నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖులు ప్రవచనకర్త Praveen Kumar Sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం అమ్మా, ఎలా ఉన్నారు?
బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను తల్లి.
సంతోషం. అయితే మీరు రావడానికి చాలా కాలం పట్టింది ఈ మధ్య మన స్టూడియోకి. ఈ లోపు నేను ఒక మంచి సబ్జెక్ట్ అయితే వెతికి పెట్టిన మీతో చేయడానికి ప్రత్యేకించి. ఏంటంటే ఇప్పుడు మామూలుగా పంచముఖ హనుమాన్ అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటాం, స్వామిని ఆరాధిస్తూ ఉంటాం. అంటే ఐదు తలలతో ఉన్న హనుమంతుడు. అలాగే బ్రహ్మ గురించి మాట్లాడుకుంటాం, ఐదు తలలు అని చెప్పి ఒక తలని ఖండించడం జరిగింది, నాలుగు తలలతో ఉన్నాడు అని చెప్పి. కానీ మనం ఎంతగానో ఇష్టపడి ఆరాధించే శివుడికి మాత్రం ఒకటే తల, మూడు నేత్రాలు అనుకుంటాం. కానీ ఆ శివుడికి కూడా ఐదు తలలు ఉన్నాయని చెప్పి ఆ పంచముఖ శివుడు అని చెప్పి అంటారని చెప్పి నేను ఈ మధ్య కాలంలోనే తెలుసుకోవడం జరిగింది. ఇది వాస్తవమా? మరి పంచముఖాలతో శివుడు ఉంటే మనం ఎందుకు ఒక్క రూపంలో ఉన్న శివుడి గురించే మాట్లాడుకుంటున్నాము? దాని గురించి వివరించండి.
తప్పకుండా తల్లి. ఇవన్నీ ఉపాసనా మర్మాలు అంటారు తల్లి. ఆ పంచముఖాలకు ఉండేటువంటి శివుడికి ఐదు ముఖాలు ఉంటాయి. సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశాన. ఇలాంటి ముఖాలన్నీ మనం స్పష్టంగా నేపాల్లో ఉండే పశుపతినాథ్లో ఉండే శివలింగంలో గమనించవచ్చు. మనం పరిశీలన చేస్తే నేపాల్లో ఉండే ఐదు అన్ని శివాలయాల్లోనూ ఈ శివలింగాన్ని ఆధారం చేసుకుని ఆ రూపాలే పెడతారు. మనం ముక్తినాథ్లో చూసుకున్నా, ఇంకా అక్కడ బయట సామాన్యంగా చిన్న చిన్న ఆలయాలు చూసినా అవన్నీ ఇలాగే ముఖాలు ఉంటాయి. ఇంకా శివలింగాల్లో ఇంకా రకాలు ఉన్నాయి తల్లి. బ్రహ్మసూత్రం అని, విష్ణు సూత్రం అని గమనించారా? నేను మొన్న ఒక పది రోజుల కిందట తంజావూరు అనే ప్రాంతానికి వెళ్ళాను. అక్కడ బృహదీశ్వర స్వామి వారి దేవాలయం అని ఉంటుంది. అక్కడ ఉండేటువంటి శివలింగం పదమూడు అడుగుల పైనే ఉంటుంది. అక్కడ అభిషేకం చేయటానికి మీరు పది లీటర్లు పాలిచ్చారనుకోండి, అసలు ఏమీ సరిపోవు. అంతలా అంత పెద్దగా ఉంటుంది.
అంత పెద్దగా ఉంటుంది,
అభిషేకం చేయాలన్నా నిచ్చెన వేసుకొని అభిషేకం చేస్తారు.
ఓ కానీ ఎందుకని అంత పెద్ద శివలింగం అక్కడ విశేషం ఏంటి అసలు?
ఆ ఆలయమే అంత పెద్దది.
ఆహా.
ఆ బృహత్ అంటే పెద్దది అని అర్థం.
ఓకే.
బృహత్ ఈశ్వరుడు అక్కడ ఆ శివలింగంలో ఆ విశ్వానికంతటికి ఈశ్వరుడైన వాడు అన్న అర్థంలో పెట్టారు. ఆ ఆలయమే నలభై ఏడు ఎకరాల్లో ఉంటుంది.
ఓ
అది ఇప్పటి పరిస్థితుల్లో కట్టడానికి ముప్పై వేల కోట్లు కావాలి, అదొక అంచనా. అక్కడ దొరికేటువంటి రాళ్ళు కూడా ఎక్కడా దొరకవు. అంత ప్రాచీనమైన శిల్ప, కరెక్ట్గా వెయ్యి వెయ్యి ఏడు సంవత్సరాల క్రిందట అది కట్టారు. అందులో ఆ శి దాని మీద ఉండేదంతా బ్రహ్మసూత్రం. అందులో రెండు వందల పైనే శివాలయాలు ఉంటాయి, శివలింగాలు ఉంటాయి ఆ గుళ్ళో.
ఆహా.
అన్నింట్లోనూ బ్రహ్మసూత్రమే. అక్కడికి దగ్గరలో కుంభకోణం అని ఉంది. కుంభకోణంలోనూ చాలా ప్రాచీనమైన దేవాలయాలు ఉన్నాయి. అక్కడ విష్ణు సూత్రమైన దేవాలయాలు ఉన్నాయి. ఇప్పుడు లింగం అనే దానిలో బ్రహ్మసూత్రం ఒక లింగం, విష్ణు సూత్రం ఒక లింగం, ఇప్పుడు నేను చెప్పిన పంచముఖాలు కలిగిన ఒక లింగం.
హ్మ్.
ఇలాంటి లింగ ఆకృతులు ఉపాసనలు అంటే సాధనలు చేసే వాళ్లకు శివుడు అలా అనుగ్రహం అనుగ్రహించటం కోసం అలా ఏర్పరుచుకుంటూ ఉంటాడు.
హుహు.
ఒకే పరమాత్మ, ఒకే శివుడు ఇలా రకరకాలుగా వ్యక్తమవుతూ ఉంటాడు. తనలో నుంచి వచ్చినటువంటి ఒకానొక చిన్న శక్తియే రుద్రుడు అని, ఆ రుద్రుడే త్రిమూర్తుల్లో లయం చేస్తూ ఉంటాడు.
హ్మ్.
అలాగే లింగం అనే పదానికి అర్థం ఏమిటంటే లిం గం రెండు వేరు వేరు పదాలు. లిం అంటే సకల చరాచర వస్తువు, సకల చరాచర ప్రపంచము తనలో లీనమయ్యేదాన్ని లింగము అంటారు.
ఆ!
గమ్ అంటే ఈ సకల చరాచర ప్రపంచం మళ్ళీ తిరిగి దాని నుంచి ఉద్భవించేదానినే గమ్ అంటారు.
హ్మ్.
అంటే ఈ ప్రపంచం దేని నుంచి అయితే ఉద్భవిస్తుందో, దేని నుంచి అయితే మళ్ళీ తిరిగి లయమవుతుందో దానినే లింగం అంటారు.
హ్మ్.
లింగాన్ని ఒకసారి పరిశీలన చేశామంటే నాలుగు భుజాలు ఉంటాయి. కింద మూల భాగం బ్రహ్మ, మధ్య భాగం విష్ణువు, పై భాగం శివుడు.
ఓహ్!
దానికి మళ్ళీ సోమసూత్రం అని, దాంట్లో అభిషేకం, ఇవన్నీ దాని మళ్ళీ వేరే ప్రక్రియ.
ఆ! హ్మ్.
ఈ సోమసూత్రాల్లో కూడా మళ్ళీ రకాలు ఉంటాయి. మనం తమిళనాడులోను తమిళ వాళ్ళు కట్టే ఆలయాల్లోనూ పరిశీలన చేస్తే లింగోద్భవమూర్తి అని సపరేట్గా ఉంటుంది.
ఆ!
లింగోద్భవమూర్తి అంటే నేను శ్రీలంకలోను ఇటు పరిశీలన చేశాను, తమిళనాడులో అన్ని ఆలయాల్లోనూ ఉంటాయి. కింద భాగంలో బ్రహ్మ ఉంటారు, మొత్తం శివలింగం ఉంటుంది, దాని ఆకారంలో పైన విష్ణువు ఉంటారు.
హ్మ్.
ఈ మధ్యలో గోవు ఉన్నట్టు కూడా కొన్ని ఉంటాయి, గోవు, ఇంకొక పుష్పం.
ఓహ్! హుహు.
ఇది మనం గమనిస్తే శివలింగం ఆవిర్భవించేటప్పుడు విష్ణుమూర్తి వరాహ స్వరూపంలో వరాహ అవతారాన్ని కిందికి తీసుకుని కిందికి వెళ్తాడు.
విష్ణుమూర్తి. అవును.
అక్కడ బ్రహ్మదేవుడు హంసవాహనంతో పైకి వెళ్తాడు.
కరెక్ట్.
ఆ ఆ స్వరూపాలన్నీ మనకు ఈ ఆలయాల్లో కనపడతాయి. ఇది కూడా ఒక ఉపాసన ఆరాధనే తల్లి.
హ్మ్.
ఇది శివరాత్రి రోజున తమిళులు చాలామంది లింగోద్భవారాధన అని చెప్పి చేస్తారు. దీనికి సంబంధించిన మంత్రశాస్త్రం కూడా చాలా ఎక్కువగా ఉంది.
ఆహా!
అంటే ఒక భక్తుణ్ణి అనుగ్రహించటం కోసం శివుడు ఎన్ని రూపాలైనా ధరించి మనల్ని అనుగ్రహిస్తూ ఉంటాడు.
హ్మ్.
ఈ సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశాన అనేటువంటి ముఖాలతో ఈ ప్రపంచమంతా అదే ముఖాలలోనే ఉంది.
హ్మ్.
మనం ఆవాహన చేయాలన్నా, ఉదాహరణకు శివుడికి అభిషేకం చేయాలనుకోండి, శాస్త్రోక్తంగా చేసేటువంటి పద్ధతిలో మహన్యాసపూర్వక రుద్రాభిషేకం అని, ఆ మహన్యాసంలో కూడా ఈ సద్యోజాతాది పంచముఖ మంత్రాలు చెప్పకుండా ఆ మహన్యాసం పూర్తవదు.
రుద్రాభిషేకం. హ్మ్.
ఐదారు సార్లు పైనే ఆ పంచముఖ మంత్రాలు వస్తాయి. సద్యోజాతం ప్రపద్యామి అని మొదలవుతుంది ఒక మంత్రం, ఇంకొకటి వామదేవాయ నమో అని ఒకటి మొదలవుతుంది, ఇంకొకటి అఘోరేభ్యో అని ఒకటి మొదలవుతుంది, ఇంకొకటి తత్పురుషాయ విద్మహే, ఇంకొకటి ఇంకోటి ఈశాన సర్వ విద్యానాం అని ఇలా వస్తుంటుంది.
హుహు. అవును.
ఆ ఈశాన సర్వ విద్యానం అంటే ఈ ప్రపంచమంతటికీ జ్ఞానాన్ని ఇచ్చి ఈ ప్రపంచమంతా తనలోనే ఉండి ఆ ప్రపంచమంతా తనే అయి ఉన్నటువంటి భగవంతుడికి నేను నమస్కారం చేస్తున్నాను. అందులో అద్భుతమైన ఉపనిషద్ భావాలు ఉంటాయి.
హ్మ్.
ఆయా రూపాలను ఉపాసించటం అంటే మనం ఆ భగవంతుని ఆరాధించి అనేక రకాల ఫలితాలను పొందటం. ఒక్కొక్క మూర్తిని అంటే సద్యోజాత మూర్తిని ఆరాధించటం ద్వారా ఒక ఫలితం, వామదేవ మూర్తిని ఆరాధించటం ద్వారా ఒక ఫలితం, ఇలా ఐదు రకాల మూర్తులను ఆరాధించటం ద్వారా ఒక ఫలితాలు ఉంటాయి.
హ్మ్.
ఓకే.
ఇందులో దిక్కుల్ని బట్టి కూడా ఉంటాయమ్మా.
ఏ రకంగా?
ఉదాహరణకు తూర్పుకుండే ఆలయం ఒక ముఖమని, ఉత్తరానికి ఉండే ఆలయం ఒక ముఖమని, ఇప్పుడు చెప్పాను కదా తూర్పుకు చూస్తూ ఉండేది సద్యోజాత ముఖమని, ఇలా అలా ముఖాలు కూడా ఉంటాయి.
ఆ! ఆహాహా!
తూర్పుకు చూసేదాన్ని తత్పురుషమని, ఇలా రకాలు ఉంటాయి.
ఓహ్! హుహుహుహు.
ఇంకా దీంట్లోనూ రకాలు ఉన్నాయి. దీంట్లో ఆగమాలని ఉన్నాయి. ఆగమ శాస్త్రాలే ఇలా ఐదు ముఖాలని వర్ణించాయి.
హ్మ్.
మన ప్రాంతంలో ఎక్కువగా శైవాగమం అనేది బాగా ప్రసిద్ధి. శైవాగమంలో కూడా మళ్ళీ రెండు రకాలు, వైదిక శైవం.
హ్మ్.
వైదిక శైవం అంటే దాంట్లో ఇరవై ఎనిమిది ఆగమాలు ఉంటాయి. మళ్ళీ ఇంకా వీరశైవం అని ఉంది.
హ్మ్.
వీరశైవం అంటే కర్ణాటకలో బసవ బసవస్వామి వీళ్ళందరూ ఉంటారు.
ఓకే. ఓకే.
అలా శ్రీశైలంలో కూడా ఈ వీరశైవులే ఎక్కువగా ఆలయంలో ఉండే అర్చకులందరూ ఉంటారు.
వీరశైవ. హ్మ్.
ఇలా వీళ్ళందరూ శివుణ్ణి ఈ ఐదు ముఖాల్లో రకరకాలుగా ఆరాధన చేస్తుంటారు.
అంటే వ్యత్యాసం ఏంటి సింపుల్‌గా అర్థం అవ్వాలంటే ఈ రెండిటికి మధ్య?
ఎవరు ఏ ఆరాధన చేసినా ఇచ్చేవాడు ఒకడే, ఒక్కడే.
ఆ!
ఆ ఒక్కడనే నేను ఒక రకంగా చూస్తున్నాను, మీరు ఒక రకంగా చూస్తున్నారు. మీకు శివుడు అంటే అత్యంత ఇష్టం వ్యక్తిగతంగా, ఏం చేసినా నా శివయ్య అని చెప్పి మీరు చేస్తారు.
హ్మ్. వాస్తవం.
నేను ఒక రకంగా చేస్తాను. ఏం రకం ఏం చేసినా పరమాత్మయే కర్మస్వరూపంగా మనల్ని నడిపిస్తున్నాడు.
ఆ!
ఇలా వారి వారి భావాలు వేరు, కానీ వారి భావాలకు తగినంగా శివుడు ఫలితంగా ఇస్తాడు. మీ భావాలకు అనుగుణంగా శివుడు ఫలితాన్ని ఇస్తాడు.
హ్మ్.
నా భావాలకు అనుగుణంగా మరొక రకంగా ఫలితాన్ని ఇస్తాడు.
అవును. హ్మ్.
ఇంకొకరి భావానికి అనుకూలంగా శివుడు ఫలితాన్ని ఇస్తాడు.
హ్మ్.
అలా ఫలితాన్ని ఇచ్చేవాడు ఒక్కడే అయ్యి వివిధ రూపాలు ఒక్కడే చెందుతున్నాడు. ఒక్కడే అనేక రకాల అద్దాలున్న చోట ఇరుక్కుపోతే ఇన్ని రకాల బింబాలు కనపడుతుంటాయి, అందులో కూడా కొత్త కొత్తగా కనపడుతుంటాయి.
అవును.
అలాగే శివుడు ఒక్కడే, అక్కడ మనకు ఇస్తున్నటువంటి ఫలితాలు వేరు, ఇస్తున్న మనం ఆరాధిస్తున్న పద్ధతులు వేరు. నరక చతుర్దశి రోజు, ఇంకా చతుర్దశి మాస శివరాత్రి రోజు, ఇందులో ఇలాంటి ఐదు ముఖాలను ఆరాధిస్తే మరింత ఫలితాలను వస్తాయని చెప్తుంది. ఇందులో రుద్రం అని ఒక ఒక మంత్రం ఉంది వేదంలో, కృష్ణ యజుర్వేదంలో ఉంటాయి.
హ్మ్.
దాంట్లో నమకమని చమకమని మంత్రాలు ఉన్నాయి.
ఆహా!
ఆ మంత్రాల్ని బట్టి ఇందులో ఈ పంచముఖ ముఖాలని ప్రత్యేకించి ఐదు ముఖాలు కలిగి ఉన్నటువంటి శివలింగాలను ఆరాధిస్తే సర్వసిద్ధులు వస్తాయని ఒక మాట ఉంది.
అలాంటి శివలింగాలు మన దగ్గర దొరుకుతున్నాయా?
ఎక్కడైనా దొరుకుతాయి, ఎక్కడైనా దొరుకుతాయి.
అవైలబుల్ ఉన్నాయా? ఆహా!
కానీ ఇక్కడ చేసే వాళ్ళను మనం శిల్పుల్ని పట్టుకోవాలి.
ఇప్పుడు శివలింగమే ఇంట్లో పెట్టుకోకూడదంటారు. మరి ఇలా పంచముఖాలతో కూడి ఉన్న శివలింగాన్ని ఇంట్లో పెట్టుకోవచ్చా?
చిన్నవి చేయరమ్మా, పంచముఖాలు చిన్నవి చేయలేరు, కష్టం.
ఉండవా? చిన్నవుండవా? హ్మ్.
ఎందుకంటే ఇంత చిన్న శివలింగంలో ఐదు ముఖాలు చెక్కడం, పైన చిన్న పైన ఉండే మళ్ళీ ముఖాన్ని చెక్కడం చాలా కష్టం.
హ్మ్.
మీరు పశుపతి పశుపతినాథ్లో ఉండే శివలింగాన్ని చూస్తే ఆ లింగము అక్కడ ఉండేటువంటి పానిమఠం ఒక రూమ్ను పూర్తిగా తీసేసుకుంటుంది.
హ్మ్. అవును.
అలాగే ముక్తినాథ్లోనూ అదే, ముక్తినాథ్లో విష్ణు ప్రధానమైన క్షేత్రం అది.
హ్మ్. హ్మ్.
కానీ ఆ పక్కనుండే చిన్న శివాలయం చూస్తే ఆ భూగర్భం అంతా తీసేసుకుంటుంది ప్లేస్.
తీసేసి. అవును.
ఎందుకంటే ఆ శివలింగం ఆ ముందు ముఖం పూర్తిగా కనపడాలి. ఆ ముఖానికి ఉండే లక్షణాలు ఉంటాయి.
హ్మ్.
సద్యోజాత ముఖం ఒక రకంగా ఉంటుంది, అఘోర ముఖం ఒక రకంగా ఉంటుంది.
హ్మ్.
మళ్ళీ ముఖాలు
నాలుగు వైపులా నాలుగు ద్వారాల నుంచి దర్శనం చేసుకుంటారు కదా పశుపతినాథ్‌లో.
పశుపతినాథ్లో అవునమ్మా, నాలుగురికి నాలుగు వైపులా నలుగురు నలుగురు ప్రధాన అర్చకులు, అందులో ఒకరు తెలుగువారు అక్కడ.
హ్మ్. ప్రధాన అర్చకులు. వా అవును. హ్మ్. ఆహా!
అంటే వారు కర్ణాటక వారు.
ఓకే ఓకే
కర్ణా అది ఆదిశంకరులు పెట్టారమ్మా. ఆదిశంకర భగవత్పాదుల వారు కొన్ని సంవత్సరాల కిందట అటు అటువైపు వెళ్ళినప్పుడు ఇక్కడ కర్ణాటక నుంచి తీసుకెళ్లి అక్కడ కుటుంబాన్ని పెట్టారు.
ఇంకా వాళ్ళే వంశపారంపర్యంగా కొనసాగిస్తున్నారు.
వంశపారంపర్యంగా ఉంటారు. అక్కడ ఉండేటువంటి వారు ఒక ఒక ఆయన తెలుగు మాట్లాడతారు. నేను వెళ్ళినప్పుడు నాకు హోమం చేసుకోవటానికి అంతా ఆయనే ఏర్పాటు చేశారు అక్కడ. అక్కడ అద్భుతమైన నది ఉంటుంది. ఆ నది ప్రవాహాన్ని చూస్తూ నది పక్కనే మనం కాశీలో ఎలాగైతే మణికర్ణిక ఘాటు పక్కన శవాలు కాలుస్తూ ఉంటాయి, అక్కడ కూడా అలాగే కాలుస్తూ ఉంటారు, హారతిస్తూ ఉంటారు నదికి.
అవును అవును
అలాగే ఆ ఊరు
అంటే ఒక రకంగా అది కూడా కాశీ అనే పిలుస్తారు కదా?
పిలుస్తారమ్మా.
ఏం కాశీ అంటారు అది?
కాశీ నుంచి చూస్తే నేపాల్లో ఉండేటువంటి పశుపతినాథ్ని ఉత్తర కాశీగా అని పిలుస్తారమ్మా. అక్కడ భాగమతి అని నది ఉంటుంది. ఆ నది కూడా చాలా పొడవుగా ప్రవాహం ఉంటుంది. ఆ భాగమతి నది పక్కనే ఈ శివలింగాలన్నీ కనపడతాయి. అక్కడ ఏ చిన్న శివలింగాన్ని చూసినా సద్యోజాత ముఖాలు ఉన్నవే కనపడతాయి.
అంటే ఐదు ముఖాలతో ఉన్నవా?
ఐదు ముఖాలున్నవే అక్కడ ఆ ఆ శివలింగాలు. అక్కడ ఆలయాల్లో కూడా నాలుగు ద్వారాలు, ఒక్కొక్క ద్వారం నుంచి ఎంతమంది అయినా రోజు అభిషేకం చేస్తే ఒక్కొక్క ద్వారం నుంచి ఓ పదివేల మంది ఈజీగా దర్శనం చేసుకుంటారు. అంత పెద్ద దేవాలయం. అది చూస్తే మనకు సినిమాల్లో కూడా ఆలయాన్ని బాగా ప్రదర్శన చేస్తారు, అంత బాగుంటుంది. అక్కడ శక్తిపీఠం కూడా ఉందమ్మా. ఆలయానికి పక్కనే ఒక శక్తి, యాభై ఒకటి శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠం ఉంది అక్కడ.
గుహ్యేశ్వరినా?
గుహ్యేశ్వరి, గుహ్యేశ్వరి అమ్మవారి శక్తిపీఠం అని పిలుస్తారు.
ఓ
గుహ్యేశ్వరి కూడా చాలా ప్రాచీనమైన దేవాలయం, పరిశీలన చేస్తే తెలుస్తుంది. ఇలా సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశాన ముఖాలని మనం ఆరాధించటం ద్వారా సర్వసిద్ధులు పొందుతాయని మంత్రశాస్త్రం చెప్తుంది.
ఇప్పుడు ప్రత్యేకించి విశేషమైన ఆరాధన ఇంకేమైనా ఉంటుందా ఈ ఐదు ముఖాల ఆరాధన మనం చేయాలంటే? లేదంటే మనం నిత్యం ఆచరించే విధానమేనా?
నిత్యం ఆచరించే విధానం వీటికి ఉండదమ్మా. అంటే ఎందుకంటే వీటి మంత్రాలు మనకు తెలియాలి కదా.
మరి ఏ విధంగా? అవును
ఎందుకంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క సపరేట్ మంత్రము, సపరేట్ ఆరాధన, సపరేట్ పద్ధతి ఉంటుంది.
అవును.
అది తెలియాలంటే సామాన్యులకు అర్థం కాదు. అందుకే మహన్యాసం తెలుసుకోవాలి. మహన్యాసంలో ఈ మంత్రాలన్నీ ఉంటాయి.
మరి ఒకవేళ సామాన్యులంతా కూడా ఆచరించాలి, ఈ స్వామిని ప్రత్యేకించి తలుచుకోవాలి అని అంటే నామం కానీ మంత్రం కానీ విశేషంగా ఏదైనా ఉందా?
ఐదు ఐదుటికి సంబంధించిన పేర్లు చెప్తాను, ఆ నామాలు చెప్పుకోవచ్చు.
ఓకే.
శ్రీ సద్యోజాతమూర్తయే నమః,
శ్రీ
సద్యోజాతమూర్తయే నమః,
శ్రీ సద్యోజాత ముఖ్య శ్రీ సద్యోజాత మూర్తయే నమః.
మూర్తయే నమః, శ్రీ వామదేవమూర్తయే నమః,
శ్రీ వామదేవ మూర్తయే నమః.
శ్రీ అఘోరమూర్తయే నమః,
శ్రీ అఘోర మూర్తయే నమః.
శ్రీ తత్పురుషమూర్తయే నమః,
శ్రీ తత్పురుష మూర్తయే నమః.
శ్రీ ఈశానమూర్తయే నమః.
శ్రీ ఈశానమూర్తయే నమః.
మరొక పరంగా కూడా చెప్పచ్చు. శ్రీ సద్యోజాతాయ నమః శివాయ,
ఓ శ్రీ సద్యోజాతాయ నమః శివాయ.
శ్రీ వామదేవాయ నమః శివాయ,
శ్రీ వామదేవాయ నమః శివాయ.
శ్రీ అఘోరాయ నమః శివాయ,
శ్రీ అఘోరాయ నమః శివాయ.
శ్రీ తత్పురుషాయ నమః శివాయ,
శ్రీ తత్పురుషాయ నమః శివాయ.
శ్రీ ఈశానాయ నమః శివాయ.
శ్రీ ఈశానాయ నమః శివ.
ఈ ఐదు నామాల్లో వారు ఏ నామాన్నైనా తీసుకుని నిరంతరం జపం చేసుకోవచ్చు తల్లి.
ఓ
ఆ నామాలతోనే శివలింగాన్ని, మన దగ్గర ఉండే శివలింగాన్ని అభిషేకం చేసుకోవచ్చు.
ఆ శివలింగాన్ని నీళ్లు తీసుకొని అదే నామాలు తీసుకొని తీర్థం కూడా తీసుకోవచ్చు. ఆ నామంతో ఏ ఎటువంటి ప్రదేశంతోనూ స్థలంతోనూ ఏ సంబంధం లేకుండా ఎక్కడుండైనా ఈ నామాలు జపం చేసుకోవచ్చు.
ఓకే. ప్రత్యేకించి మీరు ఇంతకు ముందరే చెప్పినట్టు మాస శివరాత్రి రోజు విశేషంగా చేసుకుంటే ఫలితం అన్నారు కదా, ఆ రోజుల్లో.
అవునమ్మా, కరెక్ట్ అమ్మా. ఆ రోజు ఉపవాసం ఉండి చేయాలి. ఉపవాసం ఉండి చేసి ఆ ఉదయం నుంచి ఉపవాసం ఉండి సాయంకాలం ప్రదోష వేళ సమయంలో ఆ శివలింగాన్ని పెట్టుకొని ఈ నామాల్లో ఏదో ఒక నామం తీసుకొని ఆ నామంతో చెబుతూ వంద సార్ల వెయ్యి సార్ల అనేది మన సమయాన్ని బట్టి విభూతి తీసుకొని ఈ నామం చెబుతూ విభూతి వేస్తూ ఉంటే విభూతి వేస్తూ ఈ నామం చెబుతూ ఉండాలి.
ఓకే. విభూతితో అభిషేకం. ఆహా.
ఉదాహరణకు శ్రీ సద్యోజాతాయ నమఃశివాయ, శ్రీ సద్యోజాతాయ నమఃశివాయ అని విభూతి వేస్తూ ఉండాలి.
ఆహా.
అలా
ఎందుకని విశేషంగా విభూది వేయటం?
విభూతిలో లక్ష్మీదేవి ఉంటుంది తల్లి.
ఆహాహా.
వాళ్ళ అలా విభూతితో అర్చన చేసి మళ్ళీ అర్చనంతా అయిపోయిన తర్వాత మళ్ళీ తర్వాత బిల్వ బిల్వదళాలతోనూ వీటితోనూ అర్చనంతా అయిపోయిన తర్వాత ఆ రాత్రి కూడా ఉపవాసం ఉండి ఆ విభూతిని తీసుకుని మనం రోజు విభూతి పెట్టుకుంటే ఆ ఇంట్లో ఎప్పటికీ దరిద్రం కలగదు,
అంటే లక్ష్మీ అనుగ్రహం ఉన్నట్లు
ఉంటుంది. ఆ ఇంట్లో ఉండే అలక్ష్మి జ్యేష్ఠాదేవి వెళ్ళిపోయి నిరంతరం లక్ష్మీదేవి ఉంటుంది.
ఓకే.
ఇలా చేస్తే తప్పకుండా వాళ్ళకు ఆర్థికమైన బాధలు తొలగిపోతాయి తల్లి.
అయితే మనం సాధారణంగా తెలుసో తెలియకో ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాం. ఈ తప్పులన్నింటికి కనుక మనం ప్రాయశ్చిత్తం చేసుకుంటే దేవుడు క్షమిస్తాడు అని అంటూ ఉంటారు. ఇది వాస్తవమా? అసలు ఎలా ప్రాయశ్చిత్తం చేసుకోవచ్చు అంటారు?
మీ ప్రశ్నలోనే ఒక రకంగా సమాధానం ఉందని చెప్పుకోవచ్చు.
అవునా? ఎలా అండి?
ప్రాయశ్చిత్తం అనే పదానికి మరొక పర్యాయ పదం పశ్చాత్తాపం.
ఓ, అంటే తప్పును ఒప్పుకోవడమా?
పశ్చాత్తాపం ఎలా పశ్చాత్తాపడుతున్నాం అంటే అనుకో, కొంతమంది క్షణికావేశంలో తప్పులు చేసేస్తారు, తర్వాత అయ్యో తప్పు చేశానని చెప్పి బాధపడుతుంటారు.
అవును.
వాళ్ళు అప్పుడు బాధపడతారే కానీ రియలైజేషన్ రాదు, నేను మళ్ళీ ఇంకొకసారి తప్పు చేయకూడదని,
అవును. అంటే అప్పటి వరకు అరే నేను ఇది ఇలా చేయకుండా ఉంటే బాగుండు అనుకుంటారే తప్ప మరుసటిసారి ఆ తప్పు చేయకూడదనే భావన తక్కువ మందికి.
ఇంకా నేను ఎప్పటికీ చేయకోనని చెయ్యను అని భీష్మ ప్రతిజ్ఞ చెయ్యాలి. చేస్తే చేస్తే దాంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పాపం పోతుంది.
భీష్మ ప్రతిజ్ఞ అంటే కష్టం కదా. Twenty five
twenty five ఇది మహాభారతంలోను శివపురాణంలోను చెప్పారు.
మరి మిగతాది?
అది భీష్మ ప్రతిజ్ఞ చేశాక దాన్ని పాటిస్తూ ఉండాలి. అంటే చెప్పిన దానిపైన కట్టుబడి ఉంటే మరొక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పోతుంది. దాని తర్వాత నేను ఎప్పటికీ మంచి పనులే చేస్తాను అని నియమం పెట్టుకుంటే మరొక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎంత పోయింది?
Seventy five.
ఇంకొక ట్వంటీ ఫైవ్. ఎల్లప్పుడూ మంచి పనులే చేస్తూ ఆ తప్పులు ఎప్పుడూ చేయకుండా దాని గురించి ఆలోచించకుండా ఉంటే మిగతా ట్వంటీ ఫైవ్ పోయినట్టే.
హండ్రెడ్ అయిపోయింది. అంటే ఇక్కడ మనం ఒక ప్రతిజ్ఞ చేసుకోవాలి, దానిపైన మనం నిలబడాలి, అది బ్రేక్ చేయకుండా Fifty percent.
నిలబడాలి, చేయకూడదు.
And మంచి మార్గంలోనే వెళ్తాము ధర్మంగా అనుకోవాలి, అనుకుంటే సరిపోదు, దాన్ని ఆచరించాలి.
కరెక్ట్.
ఎక్కువగా ఏం చేయాల్సిన అవసరం లేదు.
లేదు అంటే వాళ్ళు కొన్ని ఉదాహరణకు కొన్ని రకమైన పాపాలు ఎక్కువగా చేశారనుకోండి, కొన్ని శాస్త్రాల్లో కొన్ని ప్రత్యేకమైన నియమాలు చెప్పారు. కృచ్ఛ చాంద్రాయణ వ్రతాలని కొంతమంది ఏకాదశి వ్రతాలు చేస్తూ ఉంటారు. కొంతమంది ఎలాగంటే మొన్ననే ఒక ఆయన చెప్పారు, ఆయన దగ్గర రెండు కిలోల బంగారం ఉండే, చాలా సంపాదించారు. బస్సులోనే వెళ్తుంటాడు.
హ్మ్.
ఆయన వెళ్తుండగా కనపడలేదు, బ్యాగ్ కనపడలేదు, చాలా కంగారు పడ్డాడు.
హ్మ్.
రెండు కిలోలు అంటే చిన్న విషయం కాదు కదమ్మా.
అవును.
ఆయన కంగారు పడగానే బ్యాగు కనపడని ఐదు నిమిషాల్లో మనసులో కోరిక కొనుక్కున్నాడు, జన్మ శనివారాలు ఉంటాను, జన్మ శనివార ఉపవాసాలు.
హ్మ్. అంటే ఆహ్, మొత్తం శనివారాలా?
ఆయన చనిపోయేంత వరకు ఆ శనివారం ఉపవాసం
ఆ! ఓహ్!
నియమం. ఆయన ఎప్పుడు మరి ఆయన అనుకున్న ఐదు పది నిమిషాలకు ఆ బంగారం అదే బస్సులోనే ఉంది, ఎక్కడికి వెళ్ళిపోలేదు. బస్సు సడన్ బ్రేక్ వేయడం వల్ల ముందుకు వెళ్ళిపోయింది, అది కనపడలేదు అంతే.
హుహుహుహుహు.
ఆయన దొరికిందనే సంతోషంతో ఆయన ఆ నియమాన్ని తప్పలేదు.
అంత కఠినంగా. హ్మ్.
ఇది జరిగి ఒక ఏడెనిమిది ఏళ్ళు అయినా ఈ రోజుటికి ఆయన అదే నియమాన్ని పాటిస్తున్నారు. పెద్ద ఆయన ఈ రోజుటికి ఆయన ఎనభై పైనే ఉంటాయి, కానీ ఈ రోజుటికి అదే నియమాన్ని జన్మ శనివార వ్రతాన్ని పాటిస్తుంటారు.
ఆహా! హ్మ్.
ఇలా వాళ్ళకు వాళ్ళు పెట్టుకుని మంచి పనులే చేస్తూ ఉంటే తప్పులు తొలగిపోతాయి.
హ్మ్. హ్మ్.
పశ్చాత్తాపమే తల్లి. మొట్టమొదటగా ఈ ఎవరైనా తప్పులు చేశారంటే వాళ్ళని జైల్లో వేస్తారు. ఎందుకు వేస్తారు?
తెలుసుకోవాలి తప్పుని.
ఎలా తెలుసుకుంటారు?
మళ్ళీ చేయకుండా ఉండాలి.
ఎలా తెలుసుకుంటారు?
అంటే ఆటోమేటిక్‌గా మనం విచ్చలవిడిగా బయట తిరిగినోళ్ళం ఒక దగ్గర బంధించి ఉంటే అన్ని ఇబ్బందులు తెలిసిపోతాయి.
కానీ అలా ఉండట్లేదు కదా, అలా రావట్లేదు వ్యవస్థ.
హ్మ్.
వాళ్ళకి అలా ఆలోచనలు వస్తున్నాయా?
హ్మ్.
జైళ్ళలో ఉన్న వాళ్ళు మళ్ళీ తిరిగి వచ్చి తప్పులు చేయడానికి కూడా సిద్ధపడుతున్నారు, కానీ అక్కడ పశ్చాత్తాపం కనపడట్లేదు.
అవును. హ్మ్.
నా ఉద్దేశంలో ఈ మీడియా ముఖంగా చెప్తున్నాను, జైళ్ళలో రామాయణం బోధించాలి. నిజంగా తల్లి, ఏ జైలరైనా ఒప్పుకుంటారంటే నేనే స్వయంగా వచ్చి రూపాయి తీసుకోకుండా నేనే సొంత ఖర్చులతో వచ్చి బోధిస్తాను, ఏ జైలైనా పర్లేదు.
హ్మ్. సూపరండి. హ్మ్.
ఇది ఇంకా ప్రచారం చేస్తే మరింత మంచిది. ఎందుకంటే అక్కడ పశ్చాత్తాపం లేని వాళ్ళు, పశ్చాత్తాపం ఉన్న వాళ్ళు రెండు రకాల బ్యాచ్లు ఉంటారు.
కానీ మీరు అనుకున్న మా ఆహ్, ఆ సంకల్పం ఏదైతే ఉందో అది నిజంగా చాలా మంచిది. కానీ ఒక రకంగా వాళ్ళు జైలు నుంచి వచ్చిన మరుక్షణమే మళ్ళీ వాళ్ళ ఏదైతే ఉందో ఆ వ్యసనమే మళ్ళీ మొదలు పెడుతున్నారు అంటే ఒక రకంగా ఎవ్వరు చెప్పినా ఎంతమంది చెప్పినా మారకుండా ఉన్న మూర్ఖులు అనుకోవచ్చు. అటువంటి మూర్ఖులని మార్చొచ్చంటారా?
రామాయణం మారుస్తుందమ్మా.
అవునా? అసలు వాళ్ళు వినటానికి సిద్ధపడతారంటారా?
రామాయణం ఆ టైంలో ఖాళీ కదా, అక్కడ స్పెషల్ ప్రోగ్రామ్ అది.
<laughs> ఆ!
వాళ్ళు మూర్ఖులైనప్పటికీ సమయం ఉంది కాబట్టి వినడానికి అవకాశం ఉంది.
అవును.
బయట అనుకోండి విచ్చలవిడితనం ఉంటుంది, ఆలోచించడానికి ఎన్నో రకాల కుట్రలు చేసే అవకాశం ఉంటుంది.
హ్మ్.
కానీ లోపల అంత కుట్రలు చేసే బ్రెయిన్లో ఎన్ని పెట్టుకున్నా వాళ్ళు టైం అంటూ అలర్ట్ చేస్తారు. ఆ టైంలో వినడానికంటూ అక్కడ ఏర్పాటు చేయబడినప్పుడు వాళ్ళు సొంతంగా ఆలోచించుకోవటానికి రామాయణం అనేది ఒక మొలక వాళ్ళలో పడినా, ఒక మొలకే పడినా ఖచ్చితంగా ఆ మొలక వృక్షం కావటానికి ఎందుకు అవ్వకపోవచ్చు?
హ్మ్. వాస్తవం. అవును.
ప్లస్ మనలోనూ కూడా అసత్యం మాట్లాడడం తగ్గించుకోవాలి. ఇది ఇప్పటిదాకా తప్పుకు ప్రాయశ్చిత్తం అనేటువంటి విషయంలో అసలు తప్పులే ఎందుకు చేయాలి?
అవును.
This is my question. తప్పులే ఎందుకు చేయాలి?
కరెక్ట్.
మీరు చెప్పండి ఒక ఆన్సర్.
అంటే చాలా వరకు జనాల్లో ఎలా ఉందంటే ఒక నమ్మకం, ఎంతసేపు ఉన్నా మనం మంచి చేస్తూ మంచి మార్గంలో వెళ్తే ఎక్కువగా కష్టాలు పడుతున్నాం అని చెప్పి దాన్ని మనం నమ్మడం ఒకంత అయితే, ఎదుటి వాళ్ళలో మనం పోల్చుకున్నప్పుడు ఖచ్చితంగా వాడు ఏం చేసిండని అంటే ఎడమ చేతితో కూడా కాకి కూడా ఇంత పెట్టనోడు, అడుక్కోవడానికి వచ్చినోనికి కూడా ఇంత ఎయ్యనోడు, వాడి జీవితం బాగుంది, మేము అన్ని రకాలుగా మంచిగా ఉంటాం, మాది ఏం బాగుంది, ఇలాంటి కంపేర్ చేసుకోవడం కూడా ఎక్కువైపోయి అంటే ఇలా ఉంటేనే బాగుంటుందేమో అనే ఒక ధోరణి కూడా ఏర్పడుతుంది. పరిస్థితులు అలా తీసుకెళ్తున్నాయి అనిపిస్తుంది.
కంపారిటివ్ లైఫ్ స్టైల్ అనేది చాలా ప్రమాదకరమైంది కదమ్మా. ఇప్పుడు ఆ స్థాయిలో ఉన్నప్పుడు అలా అనిపిస్తుంది. వాళ్ళు ఒక కోటి రూపాయలు ఏదో అక్రమంగానే సంప్రా సంపాదించారు. అప్పుడు పది కోట్లు ఉన్న వాడిని చూసి జలసే కదా, అప్పుడు పది కోట్లు సంపాదించాలి అంటే అక్కడ ఎండ్ ఎక్కడుంది? పది కోట్ల తర్వాత మళ్ళీ వంద, వంద తర్వాత విల్లా కొనాలి, విల్లా తర్వాత ఇంకో మ్యాన్షన్ కొనాలి.
ఉండదు.
ఇది కొనసాగదు కదా. అప్పుడు ఆ అక్రమంలో వీళ్ళు పట్టుబడితే వీళ్ళ లైఫ్ మొత్తం పోయినట్టే కదా.
అవును.
తర్వాత పట్టుబట్టలేదు అనుకుందాం, తర్వాత వాళ్ళ కుటుంబం అంతా ఈయన చచ్చిపోయాకే తెలిసింది ఈయన పూర్తి అక్రమార్కుడని. అప్పుడు అడిగేవాడు ఒకడు ఉంటాడు కదా, ఎవరు?
ఉంటారు, భగవంతుడు.
యముడు
<laughs> తీసుకెళ్ళడానికి అడగటం కూడా ఉంటుందా?
చిత్రగుప్తుడు.
ఏకంగా లాక్కొని పోవటమే కదా.
లాక్కోపోవటమే, అక్కడ కూర్చోబెడతారు.
<laughs>
అర ఆరు లక్షల నరకాలు ఉన్నాయి, దాంట్లో అన్నిట్లో వేస్తారు. ఆరు లక్షల నరకాలు ఉన్నాయి.
కానీ నిజంగా ఉన్నాయా నరకాలు? చనిపోయిన తర్వాత నరకం స్వర్గం ఉంటుందా?
ఉండకపోతుంటారు.
అంటే చాలా మంది చెప్తూ ఉంటారు కదా, మనం ఏదైతే అనుభవిస్తున్నామో భూమి పైన అదే నరకము స్వర్గము అన్ని అని చెప్పి.
రెండు రెండు ఫీలింగ్స్ ఉన్నాయి ఇక్కడ కష్టాలు పడుతున్నాం, అది మనం చేసిన దుష్కృతాలకి కారణం. కానీ ఇక్కడ చేసినటువంటి తప్పులు అనుభవించడానికి ఒక చోటు ఉండాలి కదా.
అవును.
ఇదే ఇదే ప్రశ్న నేను చాలా మందిని ఎలా అడిగానంటే, మీరు చాలా మంచి చేశారు కదా, మీరు సుఖం అనుభవించడానికి ఒక ప్లేస్ ఉండాలి కదా అంటే, ఉందండి స్వర్గం అంటారు. మళ్ళీ వాళ్ళే తిరిగి ప్రశ్న, నరకం కూడా ఉందంటే నరకం లేదండి అంటారు.
<chuckles>
అంటే వాళ్ళు స్వర్గం ఒకటి ఉందనడానికి యాక్సెప్ట్ చేయడానికి వస్తున్న మనుషులు నరకం ఉందనడానికి
అంటే మంచిని యాక్సెప్ట్ చేస్తున్నారు కానీ చెడు ఉందంటే తీసుకోలేకపోతున్నారా?
మంచిని కాదు, సుఖాన్ని.
సుఖాన్ని, కనీస అవసరాలు.
ఇక్కడ నరకంలో కూడా మంచి ఉందమ్మా. నరకంలోకి అందరూ వెళ్ళలేరు. నరకంలో ఉండే యముణ్ణి అందరూ కలవరు. యముడు భగవంతుడు.
నరకంలో మంచి ఏంటండి? అంటే మనం చేసిన తప్పులను బట్టి అక్కడ శిక్ష నరకం అంటేనే.
ఆ నరకంలో ఉండే లోకాలు ఉంటాయమ్మా, కొన్ని విపరీతమైనవి ఉంటాయి. అక్కడ ఉండేటువంటి ఆరు లక్షల రౌరవాది నర నరకాలలో పాపులు ఉంటారు. కానీ యముడితోనూ చిత్రగుప్తుడితోనూ సామాన్యులు వెళ్ళలేరు. సామాన్యులు మామూలుగా చచ్చిపోయిన వెంటనే నరకానికి వెళ్ళే వాళ్ళందరూ యముడి దగ్గరని కలవరు. యముడి దగ్గర యముడికి దూరం నుంచే ప్రెజెన్స్ ఇస్తారు వీళ్ళు. కానీ యముడి దగ్గర మాట్లాడాలన్నా, యముడి దగ్గర ఉండే చిత్రగుప్తుడితో మాట్లాడాలన్నా ఇవన్నీ సామాన్యులకు అవసరం, సామాన్యులు కలవలేరు. మహామహాయోగులు అక్కడికి వెళ్తారు.
ఓకే.
దూర్వాస మహర్షి ఒకసారి నరకానికి వెళ్ళారు. ఎలా ఉంటుందో క్యూరియాసిటీతో చూద్దామని. ఆయన శివాంశ సంభూతుడు, విభూతి పెట్టుకుని ఉంటాడు. ఆయన అలా నరకానికి వెళ్ళగానే యమ యమధర్మరాజు ఎదురొచ్చాడు. ఆయన పెట్టుకున్న విభూతిలో నుంచి కొన్ని అంటే ఇలా ఇలా అనగానే విభూతి కొంచెం పడుతుంది. ఆ విభూతి కొంచెం నేలపైన పడింది. యమం యమలోకం మొత్తం ఖాళీ అయిపోయింది. అంటే విభూతికి ఉన్నంత మహిమ.
కా
విభూ- యమలోకం మొత్తం ఖాళీ అయిపోయింది, మొత్తం శూన్య ప్రదేశం అయిపోయింది, ఎవరూ లేరు. ఒక పక్క నుండే చిత్రగుప్తుడు, యమధర్మరాజు పక్కనే నిలబడి ఉన్నాడు.
<chuckles> ఓ
అంత విభూతి, అంత మహిమ. అలా యముణ్ణి కలవాలన్నా చిత్రగుప్తుడిని కలవాలన్నా సామాన్యులు కలవరే. కేవలం వాళ్ళు అనుభవించాల్సినటువంటి పాపాన్ని ఆ లోకాన్ని అనుభవించి తర్వాత పుణ్యం ఏదైనా చేస్తుంటే మళ్ళీ స్వర్గానికి వెళ్తారు. స్వర్గంలోనూ ఉండే ఇంద్రుణ్ణి, రంభ, ఊర్వశిని, వీళ్ళుణ్ణి కూడా ఇంద్రుణ్ణి ఇంద్రుణ్ణి అక్కడ ఉండేటువంటి మిగతా దేవతల్ని వీళ్ళెవరూ కలవలేరు.
హ్మ్. హ్మ్.
అలా పాపానికనే చేసినప్పుడు ఒక ప్రాయశ్చిత్తం అనుభవించడానికి ఒక లోకం అంటూ ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే.
అలాగే పితృదేవతలకు కూడా సపరేట్ ఓ లోకం ఉంటుంది, పైతృక లోకం అంటారు.
హుహుహు.
ఏ దేవతకు సంబంధించిన ఆ దేవతా వ్యవస్థ ఒక ఆఫీస్ సెటప్ ఉంటుందమ్మా.
ఇప్పుడు పితృదేవతలు అంటే ఒక రకంగా ఆత్మలే. అంటే ఇక్కడ చని బాడీ వదిలేసి ఆత్మే అక్కడికి వెళ్తుంది కదా.
ఈ విషయంలోకి వస్తే తప్పెందుకు చేయాలి అనుకున్నప్పుడు అసలు తప్పులే చేయకుండా ఉండి ఇక్కడే ధర్మంగా బతుకుతూ ధర్మంగా జీవనం సాగిస్తున్న వాళ్లకు ఇది.
హ్మ్.
ఒకవేళ పొరపాటున తప్పులు చేస్తేనే, ఇప్పటిదాకా కొన్ని చెప్పాను, తప్పులు ఎప్పటికీ చెయ్యనని ప్రతిజ్ఞ పెట్టి మంచి పనులే చేస్తున్న వాళ్ళకి పొరపాటున తప్పు చేస్తేనే తప్ప కావాలని తప్పు చేసిన వాళ్ళకి ఇవి కావు.
అవును. అవును. హ్మ్. వాళ్ళకి మరి ప్రాయశ్చిత్తం ఎలా?
లేదు, ఉమ్.
అస్సలు లేదు. ఆ!
ఇప్పటిదాకా ఒక ప్రదేశంలో నేను ఒకటి చెప్పడం మర్చిపోయాను.
హ్మ్.
గురుద్రోహం చేసిన వాళ్లకు అక్కడే అక్కడే మనం మిస్ అయ్యాం.
హ్మ్.
గురుద్రోహం చేసిన వాళ్లకు లేదా గురువును నిందించిన వాళ్ళకు ప్రాయోపవేశం అనేటువంటి ఒక శిక్ష ఉంది.
ఆ! అ- అదేం శిక్ష అన్నారు?
ప్రాయోపవేశం అంటే ఒక పెద్ద కుంపటి తీసుకొని ఆ కుంపటి చిన్నగా కాలుతూ ఉండాలి, అతడు అందులో కూర్చోవాలి.
ఆ! హ్మ్.
అందులో కూర్చొని నిప్పంటించుకోవాలి.
తనకి తానే.
అంతే, ఎవరైనా అంటించవచ్చు.
<chuckles> ఆ!
నిప్పంటించుకోవాలి. నిప్పంటించుకుంటే తన శరీరంలో ఉండే కాలి బొటని వేలు దగ్గర నుంచి శరీరం పై అంగ నిదానంగా కాలేంత వరకు శిక్ష.
హ్మ్.
అంటే గురువుని నిందించకూడదని ఇది ఎంత పెద్ద శిక్ష తల్లి.
హ్మ్.
ఇలాంటి మొట్టమొదటి శిక్ష అనుభవం
ఒక రకంగా సజీవంగా దహనం అయిపోవడమే.
తనంతకు తానుగా తనంతకు తానుగానే చేసుకోవాలి. మళ్ళీ ఇంకొకరు ప్రవేశం చేస్తే చేయకూడదు.
ఫోర్స్ చేయొద్దు.
తనంతకు తానుగా నేను నా గురువుని నిందించాను, నా గురువును అకారణంగా నేను ఆయన్ని తప్పుపట్టానని చెప్పి చేసినందుకు తనంత తాను
హ్మ్. అది వాళ్ళకి వాళ్ళకి అది అనిపించినప్పుడే జరుగుతుంది ఇలా.
అనిపించినప్పుడు అది చేస్తేనే దానికి శిక్ష.
హ్మ్.
ఇది చేసిన వారు కుమారీల భట్టు అని ఒక ఆయన ఉండేవారు.
హ్మ్. హుహు.
ఆదిశంకరుల కంటే ముందు వచ్చారు. ఆయన బౌద్ధుల్ని గురువుగా స్వీకరించి అసలు ఆయన వేదాన్ని ఆచరించేవారు, కర్మల్ని చేసేవారు.
హ్మ్.
అప్పుడు కర్మలు ఏమీ చేసేవారు కాదు. అప్పుడు అసలు వాళ్ళ సిద్ధాంతం ఏంటి, బౌద్ధ సిద్ధాంతం ఏంటని తెలుసుకోవడం కోసం బౌద్ధ విహారాలకు వెళ్ళి ఈయన బౌద్ధుడిగా మారి దాంట్లో ఉండి నేర్చుకొని తర్వాత అవి తప్పు అని చెప్పి ఖండించాడు అందరి ముందు.
హ్మ్. ఓకే.
వేదాలే కనుక ప్రమాణమైతే నన్ను రక్షించుగాక అని పెద్ద మూడంతస్తుల బిల్డింగ్ నుంచి దూకాడు.
హ్మ్.
ఆయనకి ఏమీ కాలేదు, చిన్న దెబ్బ తగిలింది, చాలా చిన్న దెబ్బ.
ఆ!
మూడు అంతస్తుల నుంచి పడితే ఏమవుతుంది, ఉండడు కదా.
అసలు మిగలరు. ఆ!
కానీ అక్కడ కూడా ఆయన ఆలోచించాడు, వేదాలే ప్రమాణమైతే మైతే అంటే ఆయనకు ఒక సందేహాస్పదంగా ఆయన పెట్టుకున్నాడు. అందుకే చిన్న దెబ్బ తగిలింది, ఆకాశవాణి ద్వారా ఇది వినపడింది.
హ్మ్.
నువ్వు అయితే అనే చిన్న సందేహం పెట్టావు, ఆ అయితే అనే చిన్న సందేహం కూడా లేకపోతే నీకు ఆ దెబ్బ కూడా తగిలేది కాదు.
పాప. హ్మ్.
అప్పుడు తర్వాత వాళ్ళని గురువుగా స్వీకరించాను, వాళ్ళ దగ్గర చాలా నేర్చుకున్నాను.
హ్మ్.
వాళ్ళని నేను మోసం చేసి నేర్చుకున్నాను కాబట్టి దీనికి ప్రాయశ్చిత్తం ఇలా చనిపోవటం అని చెప్పి ఆయన అలాగే చనిపోయారు.
హ్మ్.
అలాగే అలాగే శరీరాన్ని వదిలిపెట్టారు. వారు సుబ్రహ్మణ్య స్వరూపులు.
హుహుహు.
సుబ్రహ్మణ్య స్వామే ఆ కుమారస్వామిగా ఆ కుమారీల భట్టుగా వచ్చారు.
ఓకే.
అలా చాలా రకాలు ఉంటాయి. చేసిన తప్పుకు శాస్త్రాలు అనేక రకాల ప్రాయశ్చిత్తాలు ఉన్నాయి. కానీ పొరపాటుగా చేసిన దానికి ఎప్పటికీ చెయ్యను అనే ప్రతిజ్ఞ, ఎల్లప్పుడూ మంచి పనులు చేయటమే ప్రతిజ్ఞ.
హ్మ్.
ఈ రెండూ పెట్టుకుంటే చాలు.
కావాలని మాత్రం చేయకుండా ఉండడమే ఉత్తమం.
అంతే తల్లి.
సంతోషం అండి, ధన్యవాదాలు.
సంతోషం.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.